Hi friends, welcome to AST Times. Friends, Telangana రాష్ట్రంలో పాఠశాలలకు దసరా సెలవులకు సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ అప్డేట్లో ఎప్పటి నుంచి సెలవులు ఇవ్వనున్నారు, ఏ తేదీన మళ్ళీ పాఠశాలలను పునఃప్రారంభం చేస్తారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో తెలంగాణలో స్కూళ్లకు దసరా సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. సో రాష్ట్రంలో అక్టోబర్ 4వ తేదీ నుంచి సెలవులు అయితే ప్రారంభమై అక్టోబర్ 13తో ముగుస్తాయని మనకు ఒక నోటిఫికేషన్లో చెప్పడం జరిగిందండి. అక్టోబర్ 14న మళ్ళీ స్కూళ్ళు పునఃప్రారంభం అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించారండి. సో మొత్తంపై దసరా సెలవులు ఒక 10 రోజుల వరకు పాఠశాలలకు సెలవులు అయితే ప్రకటించడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.